హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా బాబు సెకండ్ డే అనమాట స్కూల్కి వెళ్ళేది. నిన్నైతే వీడియో పోస్ట్ చేయలేదండి, నేను కొంచెం ఎడిటింగ్ చేయలేదన్నమాట, అందుకని వీడియో అయితే పెట్టలేదు. ఈరోజు అయితే వీడియో అయితే పెడతాను. ఈ ఒక నెల రోజులు ఏంటంటే అమ్మ దగ్గర నుండి వచ్చే వీడియోసే వస్తాయండి, ఎందుకంటే డైలీ అక్కడికి వెళ్ళాల్సి ఉందన్నమాట. అందుకని ఇంకా ఎగ్ అయితే ఉడకబెట్టాను. మా వాడైతే తినట్లేదన్నమాట, స్మెల్ వస్తుంది అది ఇది అని చెప్పేసి మారం చేస్తుంటే ఇంకా ఎగ్ అయితే పక్కన పెట్టేశాను. శ్రీనివాస్ గారు అయితే తినేసి వెళ్ళిపోయారు. ఇంకా బాదం పప్పులు అయితే తిన్నాడు అనమాట. వాళ్ళని పంపించి ఇక్కడ పూల చెట్లకి ఏమేమి పూలు పూసినాయి అనేది అయితే చూపిస్తున్నాను. ఈ పింక్ కలర్ రోజా చాలా బాగుంటుందండి, గులాబీలు అవి. ఎల్లో కలర్ మా బాబుకి ఇష్టం అనమాట, మా చిన్న చెల్లికి కూడా ఇష్టం. ఇంకా నాటు గులాబీ మల్లెపూలు అదొక చెట్టుకు ఒక్కొక్క పువ్వు అయితే పూస్తుంది అనమాట. కనకాంబరాలు అయితే బాగా పూస్తున్నాయి, కొయ్యలేదనమాట, కుదరట్లేదు అమ్మ దగ్గరికి వెళ్ళి రావడం మూలంగా. ఇక్కడైతే కూరగాయలు అయితే తెచ్చుకున్నాను అనమాట నేను వెళ్ళి. మాకు కొంచెం మా బాబు స్కూల్ దగ్గరే చిన్న ఇది వెజిటేబుల్ అయితే ఉంటుంది, అక్కడైతే తెచ్చుకున్నాను. ఈ లోపు ఇంకా బ్లింకిట్లో కొన్ని ఫ్రూట్స్ అయితే పెట్టాను అనమాట, అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాంలే అని చెప్పేసి. గ్రేప్స్, ఆల్బహరా, ఇంకొకటి వచ్చేసి ఇంకా మొక్కల్లో అటు సైడ్ ఇటు సైడ్ పెట్టాం కదండి, వాటిలో ఇట్లాంటి రాళ్ళు అయితే తీసుకున్నాం అనమాట. రౌండ్గా ఉన్నాయి, వీటిని ఏదో అంటారు నాకు తెలియదు అంతగా. ఇంకా మొక్కలకి అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం మట్టి బయటికి రాకుండా కొంచెం అందంగా ఉండడానికి అయితే తీసుకున్నాను అనమాట. అవైతే ఆల్రెడీ వేసాను కొన్ని, మంచిగా సరిగ్గా సరిపోలేదనమాట, అందుకని చెప్పేసి మళ్ళీ తెప్పించి అయితే చక్కగా అందంగా డెకరేట్ చేశాను. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాను అనమాట. ఇక్కడైతే టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా వాళ్ళని పంపించేసిన తర్వాత టిఫిన్ వచ్చేసి బయట నుండి టిఫిన్ తెచ్చారు మా వారు, పిల్లాడికి తనకి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా నేనైతే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగేసి ఇంకా కాసేపు ఆగిన తర్వాత టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా హడావిడి అయిపోయిందండి ఇంట్లో కుక్ చేసుకోవడం, అమ్మ దగ్గరికి వెళ్ళడం, మళ్ళీ అక్కడ కర్రీస్ ఇచ్చి రావడం అనమాట. అక్కడ బాగా రేకులు వేడిగా ఉంది. ఇదివరకు ఉన్నారు కదా ఇప్పుడు ఎందుకు ఉండలేకపోతున్నారు అనుకోవచ్చు. ఎండలు బాగున్నాయండి, లోపల కోసేపు ఉంటేనే గోడౌన్లో పెట్టినట్టుందనమాట. ఒళ్ళంతా చెమటలో చిరాకు వచ్చేస్తుంది. ఇక్కడైతే పప్పు అయితే చేస్తున్నాను, పప్పు దోసకాయ అనమాట. ఈ స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా పప్పుని మంచిగా ఫ్రై వేయించుకోవాలన్నమాట. రెండు ఆయిల్ చుక్కలు అయితే వేసుకుని వేయించుకోండి, బాగుంటుంది. వేయించుకున్న తర్వాత ఏంటంటే నాలుగైదు సార్లు వాటర్తో మంచిగా క్లీన్ చేసుకొని ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసేయండి, పక్కన పెట్టేయండి. ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకోండి. ఎంత వాష్ చేస్తున్నా కూడా పప్పులో నుండి నీళ్ళు అదో టైప్ ఆఫ్ కలర్లోనే వస్తాయన్నమాట. ఎర్ర కందిపప్పు ఉంది కానీ కొంచెం మళ్ళీ టేస్ట్ వేరేలా ఉంటుంది, అమ్మ తినరు అనమాట అది. అందుకని చెప్పేసి మామూలు కందిపప్పు అయితేనే మంచిగా కొంచెం రెండు నూనె చుక్కలు అయితే వేసి ఫ్రై చేసేసి, అదే సారీ వేయించేసేసి శుభ్రంగా క్లీన్ చేసేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టి పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట. ఈలోపు దీనికి కావాల్సిన దోసకాయలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, టమోటాలు అన్నీ కట్ చేసేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే ఉడుకుతుంది కదా కందిపప్పు, ఎప్పుడైనా సరే ఉడికేటప్పుడు కొంచెం రెండు మూడు చుక్కలు ఆయిల్ వేయండి, తొందరగా ఉడికిపోతుంది.
కుక్కర్లో వండొచ్చు కానీ నాకు కుక్కర్ అంటే అంత ఇష్టం ఉండదండి. అందుకని చెప్పేసి ఇంకా నేనేమి మామూలు బాండీలోనే వండేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోండి పప్పులో, చాలా బాగుంటుంది. దోసకాయలు అవన్నీ కట్ చేసుకున్నాను అనమాట. పచ్చిమిరకాయలు, దోసకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు మంచిగా క్లీన్ చేసుకుని కట్ చేసుకొని పప్పు మొత్తం ఉడికిపోయిన తర్వాత వేసాను. ఇంకా మధ్య మధ్యలో గరిటెతో తిప్పుతూ ఉంటాను అనమాట. నాకేంటంటే అలవాటు, ఇంకా కూర ఏదైనా చేస్తుంటే మధ్య మధ్యలో గరిటెతో తిప్పుతూ ఉండడం. ఇంకా మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుంటే ఒక పది నిమిషాలు ఉడుకుతుంది. చూసుకొని ఉడకపోతే ఇంకో పది నిమిషాలు మూత పెట్టేసి అయితే ఉడకబెట్టుకోండి. నేను ఇంటి దగ్గరే ఉంటాను కాబట్టి ఈ ప్రాసెస్లో చేస్తున్నాను. మామూలుగా కుక్కర్లో అయితే మొత్తం కలిపేసేసి పెట్టేసుకుంటే నాలుగైదు విజిల్స్కి మంచిగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఉడికిపోయిన తర్వాత ఏంటంటే ఇందులో పసుపు, రాళ్ళుప్పు, కారం, రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోండి. పచ్చిమిరకాయలు యాడ్ చేసుకుంటే మాత్రం కారం తక్కువ వేసుకోండి. ఈ దోసకాయ పప్పు వండుకునే రీతిలో వండుకుంటే చాలా బాగుంటుందండి. మా అమ్మమ్మ బాగా వండేవాళ్ళు అనమాట. అమ్మ కానీ అమ్మమ్మ కానీ మా చిన్నమ్మమ్మ వీళ్ళు బాగా వండుతారు. పప్పు కానీ పులుసు కూరలు కానీ చాలా బాగుంటాయి. నాకు ఇష్టం. చిన్నప్పుడు నా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి వాళ్ళు కుక్ చేస్తుంటే చూస్తూ ఉండేదాన్ని కదా నేను. మామూలుగా చూసి ఇంక అట్లా మా అమ్మ కూడా సేమ్ అలాగే చేస్తారు. ఇంక ఇక్కడ మొత్తం ఉడికిపోయిన తర్వాత చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోనండి. చింతపండు యాడ్ ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం దింపేసిన తర్వాత పప్పు ఆరిపోయిన తర్వాత రెండు నిమ్మకాయలు అయితే పిండుకోవచ్చు మీ పులుపు పులుపుకి సరిపడా. ఇక్కడ వచ్చేసి ఇంకా పోపుకైతే ఎండుమిరకాయలు, ఎండుమిరకాయలు కూడా బాగానే తింటామండి మేము. ఎండుమిరకాయలు, తాలింపు దినుసులు అంటే పచ్చెనగపప్పు, సారీ తాలింపు దినుసులు అంటే తెలుసు కదా మీకు, వేయించిన శనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర అనమాట. కొంచెం మీ దగ్గర ఉంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఎండుమిరకాయలు ఏంటంటే కొంచెం మంచిగా వేగాలి, అప్పుడు బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కూడా కొట్టేసాను, మర్చిపోయానండి చెప్పడం మీకు. మంచిగా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే మరిగించుకొని పొయ్యి అయితే కట్టేసుకోండి. ఇలా లిక్విడ్ లిక్విడ్గా కనిపిస్తుంది కదా, ఇది కొంచెం వేడి మీద మొత్తం ఎగిరిపోతుంది అనమాట. ఇంకా బాండీలో నూనె ఉంటే కొంచెం పప్పు వేసి మళ్ళీ దాన్ని మొత్తం తిప్పేసేసి దీంట్లో అయితే పోసేసాను అనమాట. ఇందులో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి మీ ఇష్టం ఉంటే. నేను మామూలుగా యాడ్ చేస్తాను అనమాట. ఉంటే ప్రతి కర్రీలో నేను కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తానండి. ఇంకా పప్పు ఉడికేటప్పుడు మొత్తం చిందిపోయింది అనమాట. ఇంకా పొయ్యి అయితే క్లీన్ చేసుకుంటున్నాను నేను. మొత్తం వంట చేసిన తర్వాత ప్రతిరోజు ఇంకా ఇట్లాగే క్లీన్ చేసుకుంటాను. అయిన తర్వాత ఒక్కొక్కసారి టీ పొంగిపోతుంది, ఒక్కొక్కసారి ఇట్లా గంజి అట్లా అంతా పొంగిపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే పుదీనా పచ్చడి కోసం పుదీనా అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా అదంతా క్లీన్ చేసి ఒక బౌ మొత్తం పుదీనా గిల్లేసేసి దాంట్లో అయితే వేస్తున్నాను అనమాట పుదీనా ఆకులు. ఇంకా మా బాబు వచ్చేసి టీవీ అయితే చూస్తున్నాడు.
ఇంకా పుదీనా ఇది గిల్లటం అనేది చాలా ప్రాసెస్ అండి. కొంచెం టీవీ పెట్టుకొని ఏదన్నా మనకి ఇష్టమైన సీరియల్ పెట్టుకొని చూసుకుంటూ తీసుకోవడం బెటర్ అనమాట. ఇంకా పుదీనా అయితే క్లీన్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఆయిల్ అయితే వేసి కొంచెం వే వేరుశనగ పప్పులు అయితే వేసాను అనమాట. మీ రుచికి సరిపడా వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను మూడు కట్టలు తీసుకున్నాను అనమాట పుదీనా. దీనిలో ఒక యాభై గ్రాములు అయితే వేరుశనగ పప్పులు అయితే వేసాను. ఇంక ఇందులో వచ్చేసి మీ మంట, మీరు తినే మంటను బట్టి ఎండుమిరగాయ పచ్చిమిరకాయలు అయితే యాడ్ చేసుకోవచ్చు, ఎండుమిరగాయలైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పచ్చి కొబ్బరికాయ చిన్న సైజ్ అండి, ఇందాక బ్లింకిట్లో తీసుకున్నాను కదా అది. క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా, అలాగే కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే పెట్టుకొని ఇవన్నీ మూత పెట్టేసి మగ్గించుకొని మధ్య మధ్యలో గరిటెతో తిప్పుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది అనమాట. ఇంకా నేను మధ్య మధ్యలో మొత్తం కలుపుతూ ఉన్నాను. ఇవంతా కలిపిన తర్వాత ఇలా అయితే వేగిందనమాట మొత్తం మంచిగా. దీన్ని కొంచెం వేడి ఆరిపోయేదాకా ఉంచేసి మిక్సీ జార్లో అయితే తీసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇందులోనే కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్లో అయితే రాళ్ళుప్పు అయితే వేసుకోండి. రాళ్ళుప్పు లేని వాళ్ళు సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను నేను, మీ ఇష్టం, మీకు ఇష్టమైతే పసుపు యాడ్ చేసుకోండి. ఇలాంటి ఇలాగే మిక్సీ పట్టేసేసుకోండి. రోట్లో అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ చిన్న రోల్ అయిపోయిందనమాట, అందుకని చెప్పేసి నేను మిక్సీలో అయితే వేసాను అనమాట. కచ్చపచ్చగా చేసేసి చల్లారిపోయిన తర్వాత అయితే మిక్సీ జార్లో వేసుకోండి. వేడి వేడి మీద అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుందన్నమాట. అందుకని కొబ్బరి కూడా మంచిగా వేగాలండి వీటితో పాటే, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇది దోశల్లో కానీ మామూలుగా రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇడ్లీ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే ఈ పచ్చడి చేసుకొని ఒకసారి ట్రై చేయండి. పప్పు, దోసకాయ ఒకటి, అలాగే ఈ పుదీనా పచ్చడి ఒకటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వాడతానండి. ఎండుమిరగాయలు, పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇంకా ఇవి కొంచెం మంచిగా వేగిన తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మాకు ఇక్కడ పెరట్లోనే చెట్టు ఉంది కాబట్టి మామూలుగా దాంట్లో తీసుకొచ్చేసాను నేను. కరివేపాకు అయితే ఫ్రెష్గానే ఉంటుంది మనకి, ప్రతి ఒక్కరికి ఇట్లా ఫ్రెష్గా దొరకదు కదండి, మామూలుగా ఏది దొరికితే అది వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ ముందుగానే మిక్సీ పట్టుకున్నాను కదా, అదైతే యాడ్ చేసేసి ఇంకా కలిపేసేసుకుని ఆరిపోయిన తర్వాత అయితే ఇంకా అమ్మకైతే తీసుకెళ్ళడానికి బాక్సులు అయితే పెడుతున్నాను అనమాట. పప్పు పప్పు దోసకాయ పుదీనా పచ్చడి అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. నేను బాగుంటే బాగుందనే చెప్తాను, బాగోకపోతే బాగాలేదనే చెప్తాను అనమాట. ఒకసారి చా బాగుంది, ట్రై చేయండి. మార్నింగ్ రొటీన్ కూడా బాబుకి ఫుల్ డే స్కూల్ సోమవారం నుండి, అప్పటి నుండి ఫుల్ డే మార్నింగ్ రొటీన్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడంటే అమ్మ దగ్గరికి వెళ్తున్నాం కదా కొంచెం, అందుకని హడావిడిగా ఇచ్చేసుకోవాల్సి వస్తుంది అనమాట ఇంట్లో పనులు మొత్తం. అందుకని వీడియో అక్కడక్కడ షూట్ చేయట్లేదు, కొంచెం అవసరం అనుకున్న చోట అయితేనే వీడియో షూట్ చేస్తున్నానండి. దయచేసి ఏమనుకోవద్దు, సపోర్ట్ చేయండి. ఇంక ఈ రెండు నెలలు అమ్మ దగ్గరికి వెళ్ళడం ఇట్లాగే ఉంటుంది. ఇంకా బాబుకి ఫుల్ డేస్ అయితే మా వారు వెళ్తారనమాట. ఇంకా ఇక్కడైతే బాక్సులు అయితే తీసుకున్నాను నేను. ఇంకా పచ్చడిను పప్పు పెట్టడానికి.
ఇంక ఈరోజు మా చిన్ని అక్క వాళ్ళ పెళ్లి రోజు అనమాట. మా చిన్ని అక్క లక్ష్మీ మామయ్య వాళ్ళది. అంటే ఇది మొన్నటి వీడియో, నేను ఈరోజు చెప్తున్నాను అనమాట వాళ్ళ పెళ్లి రోజు అని చెప్పేసి. ఇంకా ఈరోజు కూడా వెళ్ళాలి అమ్మ దగ్గరికి. చేపలు అయితే తీసుకురమ్మని చెప్పారనమాట. శ్రీనివాస్ గారు చేపలు ఎక్కువ ఇష్టంగా తింటారు. ఇంకా దోసకాయ పప్పు అన్న పచ్చళ్ళన్న మా మరిది గారికి మా కన్నయ్యకి చాలా ఇష్టం అనమాట. వాళ్ళకి ఫుల్ డే స్కూల్ ఉంటున్నాయి కాబట్టి వాళ్ళు రావడం కుదరట్లేదు. ఇంకా మేము వెళ్ళైతే చూసొస్తున్నాం అనమాట అమ్మ దగ్గరికి. మళ్ళీ వాళ్ళు రావట్లేదని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని నేను ముందుగానే చెప్తున్నాను. వాళ్ళకి మళ్ళీ స్కూల్ నుండి రాగానే మధ్యాహ్నం నుండి ట్యూషన్ ఉందన్నమాట. ట్యూషన్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి రావాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి మేము ఇక్కడ వెళ్తామని చెప్పాము. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే మేము కుక్ చేసుకొని తీసుకెళ్తున్నాం అనమాట. ఒక్కొక్క రోజు చెల్లి తీసుకొస్తారు, ఒక్కొక్క రోజు నేను తీసుకెళ్తాను. అట్లా చెల్లి వాళ్ళు ఏంటంటే మేము వచ్చి వెళ్ళే లోపలే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళని వీడియోస్లో చూపించడం కుదరట్లేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చెల్లి వాళ్ళు మా మరిది గారు అయితే వస్తున్నారు. ఇంకా మేము ఏంటంటే హాఫ్ డే బాబు స్కూల్ నుండి వచ్చిన తర్వాత నేను వెళ్తున్నాను అనమాట. అందుకని టైమింగ్స్ కుదరట్లేదు. ఇక్కడైతే వాటర్ పైప్ అయితే తీసుకున్నాము గోడలు తడపడానికి. ముప్పై మీటర్లు తీసుకున్నామండి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఎంత పడింది ఆ ట్యూబ్. ఇంకా ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, అవి తీసుకొని ఇంకా అమ్మ దగ్గరికి అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, ఇంకా శ్రీనివాస్ గారు అయితే డాగీస్కి ఫుడ్ అయితే పెడుతున్నాడు. ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా మా బాబాయ్ అల్లరి చేస్తున్నాడు. చూసారు కదా అలా పరిగెడుతున్నాడు, బాగా అల్లరి చేస్తాడండి. చిన్నప్పుడు అసలు ఎవరితో మాట్లాడేవాడు కాదు, ఇప్పుడు బాగా అల్లరి చేస్తున్నాడు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ అయితే రైస్ కడిగి పెట్టారు. మా బాబుకి ఆమ్లెట్ అయితే వేసి పెట్టారనమాట. మా అమ్మ వేసే ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం మా బాబుకి, ఇంకా తింటూ ఉన్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే వీడియో తీస్తున్నాను. వర్షం వచ్చింది కదండి, బాగా తడిసిపోయి ముద్దు ముద్దు అయిపోయిందంట అనమాట నేలంతా. చూసారు కదా ఎట్లా ఉందో చెమ్మ చెమ్మగా. ఇంక ఇక్కడైతే అమ్మ అడుగుతుంది అనమాట మా బాబుని మంచినీళ్ళు కావాలా, ఇంకొక ఆమ్లెట్ వేయమంటావా, ఏం కావాలని చెప్పేసి. మా బాబుకి పచ్చిపులుసు అంటే చాలా ఇష్టం. మా కార్తిక్ గాడు పచ్చిపులుసు తిన్నాడు అనమాట చేయించుకొని. ఇంకా మా బాబు కూడా టేస్ట్ చేశాడు, ఇంకా అడుగుతున్నాడు. ఇంకా అమ్మ అయితే ఇక్కడ మేము భోంచేసాము. అవి వీడియో అయితే తీయలేదని, ట్రైపాడ్ తీసుకెళ్ళలేదని చెప్పాను కదా, చేత్తోనే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడికైతే భోంచేసి ఇక్కడికైతే వచ్చాను అనమాట. పనాలు కడుతున్నారు కదా, అక్కడికైతే వచ్చి ఇంకా ఎక్కడి వరకు పని అయింది అనేది అయితే చూస్తున్నాము. ఇవైతే కట్టారు. దీని గురించి నాకైతే అంతగా తెలియదండి. ఇంక ఇల్లు అయితే ఇట్లా ఉందన్నమాట ప్రస్తుతానికి. ఇంకా శ్రీనివాస్ గారు కూడా చూస్తున్నారు. పొద్దున పూట అయితే మా మరిది గారు చెల్లి వచ్చి చేయించి వెళ్తున్నారు అనమాట. మధ్యాహ్నం మళ్ళీ పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. బాబు స్కూల్ నుండి వచ్చిన తర్వాత మేమైతే వస్తున్నాం అనమాట. అట్లా జరుగుతుంది. అందుకనే వాళ్ళని వీడియోలో చూపించడం కుదరట్లేదు. మళ్ళీ వాళ్ళు రావట్లేదని అడుగుతారని చెప్పేసి నేను ముందే చెప్తున్నాను అనమాట. పక్కన గేదెల పాక అయితే ఉందండి. ఇక్కడైతే ప్రతి ఇంటికి గేదెలు ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది విలేజ్ అయితే. కాకపోతే కొంచెం బస్ ఫెసిలిటీస్ అయితే లేవు. మా చిన్నప్పుడు వచ్చేది ఒక బస్సు, ఇప్పుడైతే రావట్లేదు. ఇక్కడైతే ఇంకా బయలుదేరుతున్నాం అనమాట మేము ఇంటికి.
ఇంకా పొద్దున్న సాయంత్రం ఇదే పని అయిపోతుందండి. ఇంకా మా బాబుకి త్రీ డేస్ హాఫ్ డేస్ కాబట్టి ఇంకా మేము మధ్యాహ్నం నుండి వస్తున్నాము. ఇంకా ఫుల్ డేస్ అయితే చూడాలి. కర్రీస్ వండి మా శ్రీనివాస్ గారితో పంపించడమా అనేది, లేకపోతే నేను కూడా వెళ్ళి చూసి రావడం అనేది. కార్తీక్ అయితే ఉంటున్నాడు అనమాట, ఇక్కడే ఉంటాడు ఇల్లు పూర్తయ్యేదాకా కార్తీక్ అయితే. ఇక్కడ మాకు మగపిల్లలు ఎవరు లేరు కదండి, ఇంకా కార్తీక్ అయితే దగ్గరుండి కొంచెం చేయిస్తున్నాడు అనమాట, ఎలా చేయాలి ఏంటనేది. ఇంటి దగ్గర అమ్మ దగ్గర నుండి వచ్చాక ఇంకా బట్టలు అయితే పైన వేసి తీసుకొచ్చాను అనమాట. ఇదివరకు పైనే మడత పెట్టుకొచ్చేదాన్ని, ఇప్పుడు ఇంకా కుదరట్లేదు, కిందకి తీసుకొచ్చేసి ఇంకా మడత పెట్టేసి ఎవరి వాళ్ళకి అల్మార్లో సదిరేసాను అనమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.